అందరికీ నమస్కారం. టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి సైకాలజీ క్లాసెస్ అనేవి మనం చెప్పుకోవడం జరుగుతుంది. నిన్నటి క్లాస్లో స్మృతి ప్రక్రియలోని సోపానాలు, స్మృతి ప్రక్రియలోని అంశాలు అనేవి డిస్కస్ చేయడం జరిగింది. దానికి కంటిన్యూ ఇప్పుడు స్మృతి రకాలు. ఫస్ట్ సంవేదన స్మృతి. పరిసరాలలోని ఉద్దీపనలను అనుభవి పరిసరాలలోని ఉద్దీపనలను అనుభవిస్తున్నప్పుడు లేదా తరువాత ఒకటి లేదా రెండు సెకన్లు మాత్రమే గుర్తుండే చర్యను సంవేదన స్మృతి అంటారు. దీనిని తక్షణ స్మృతి అని కూడా పిలుస్తారు. సంవేదన స్మృతిలో స్మృతి విస్మృతి పదకొండు ప్లస్ రెండు పదకొండు ప్లస్ రెండు. నెక్స్ట్, ప్లీజ్ లైక్ మీ. సైకాలజీకి సంబంధించి శిశువు యొక్క వికాసం అలాగే వైయక్తిక భేదాలకు సంబంధించిన క్లాసెస్ అనేవి కంప్లీట్ అయిపోయినాయి. దానికి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను, ప్రతి ఒక్కరు చూడండి. ప్లీజ్ లైక్ మీ, మన వీడియోకి ఒక లైక్ చేయండి. నెక్స్ట్, ఉదాహరణకు బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు రోడ్డు పక్కన చూసిన వివిధ భవనాలు, చెట్లు వంటి వాటిని అవి చూస్తున్నప్పుడే గుర్తుండడం అనేది సంవేదన స్మృతి. నెక్స్ట్ నెక్స్ట్ స్వల్పకాలిక స్మృతి. నేర్చుకున్న అంశాలు లేదా అనుభవాలు పది సారీ పదిహేను నుండి ముప్పై సెకండ్లు మాత్రమే గుర్తుండటాన్ని గుర్తుండడానికి సంబంధించిన భావనయే స్వల్పకాలిక స్మృతి అంటారు. దీనిని మెయింటెనెన్స్ రిహార్సల్ అవసరం. స్వల్పకాలిక స్మృతిలో స్మృతి విస్మృతి సెవెన్ ప్లస్ టూ. ఉదాహరణకు సినిమా సీట్ నెంబరు, సినిమాకి వెళ్తాం కదా, దాని యొక్క seat number, railway berth berth number అనేది గుర్తుంచుకోవడం, ఇది స్వల్పకాలిక స్మృతి. నెక్స్ట్ దీర్ఘకాలిక స్మృతి. ఎక్కువ కాలం గుర్తుండే అంశాలు ఈ రకమైన స్మృతిగా చెప్పవచ్చు. దీనిని శాశ్వత స్మృతి అంటారు. ఇదే ఎలాబొరేటెడ్ రిహార్సల్స్ అంటారు. ఎలాబొరేటెడ్ రిహార్సల్స్ అంటారు. ఉదాహరణకు మన పేరు, తల్లిదండ్రుల పేరు గుర్తుంచుకోవడం. నెక్స్ట్ బట్టి స్మృతి. ఎలాంటి అవగాహన లేకుండా వల్లివేయటం వల్ల ఈ రకమైన స్మృతి ఏర్పడుతుంది. ఉదాహరణకు బాల్యంలో ఎక్కాలను, శ్లోకాలను అవగాహన లేకుండా నేర్చుకోవడం. నెక్స్ట్ తార్కిక స్మృతి. అభ్యసిస్తున్న అంశాలను అర్థవంతంగా అవగాహనతో అభ్యసించటం వల్ల ఈ రకమైన స్మృతి ఏర్పడుతుంది. ఉదాహరణకు ఒక ఆంగ్ల స్టోరీని అర్థం చేసుకొని నేర్చుకోవడం. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. స్మృతి రకాలు అనేవి మనకి రీసెంట్గా జరిగిన టెట్ ఎగ్జామ్లో అడగడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు వీడియో చివరి వరకు చూడండి. ఇంపార్టెంట్, ప్రతిదీ ఇంపార్టెంట్. సైకాలజీలో ఈ బుక్ మరీ ఇంపార్టెంట్. ఈ బుక్ని ఆధారంగా చేసుకొని టెట్ పేపర్ అనేది రెడీ చేయడం జరుగుతుంది.
మీరు టెట్ పేపర్స్ అలాగే ఈ బుక్ రెండు పక్కన పెట్టుకొని చూడండి. ప్రతి బిట్టు కూడా ఇందులో నుంచి రావడం జరిగింది ఉదాహరణలతో సహా. కాబట్టి ఉదాహరణలు కూడా చదువుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ నిష్క్రియాత్మక స్మృతి. ఎలాంటి ఆలోచన లేకుండానే గుర్తుకు వచ్చే అంశాలను నిష్క్రియాత్మక స్మృతి పరిధిలోనికి వస్తాయి. దీనినే అప్రయత్న స్మృతి అంటారు. ఉదాహరణకు బాల్యమిత్రుని చూడగానే బాల్యం నాటి అనుభవాలు అప్రయత్నంగానే గుర్తుకు రావడం. నెక్స్ట్ క్రియాత్మక స్మృతి. ఆలోచన చేస్తూ పనిచేస్తూ గుర్తుకు తెచ్చుకునే అంశాలను క్రియాత్మక స్మృతి పరిధిలోకి వస్తాయి. దీన్ని ప్రయత్నపూర్వక స్మృతి అంటారు. ఉదాహరణకు ప్రయోగం చేస్తూ ఆర్కిమెడిస్ సూత్రాన్ని గుర్తుకు తెచ్చుకోవడం. నెక్స్ట్ సంసర్గ స్మృతి. రెండు అంశాలను జోడించి నేర్చుకోవడం వల్ల అందులో ఒక అంశం తారసపడగానే రెండవ అంశం కూడా గుర్తుకు రావడాన్ని సంసర్గ స్మృతి అంటారు. ఉదాహరణకు స్వాతంత్రం వచ్చిన సంవత్సరం అనగానే పంతొమ్మిది నలభై ఏడు, ఎలక్ట్రికల్ బల్బు అనగానే ఎడిసన్ గుర్తుకు రావడం. నెక్స్ట్ స్మృతి పెంపొందించే కారకాలు: అభిరుచి, ప్రేరణ, తక్కువ భావోద్రేకత, వల్లెవేయడం, వల్లెవేయడం అంటే అతి అభ్యాసనం, ఆత్మస్థైర్యం, సంసర్గం, కొండ గుర్తులు, కొండ గుర్తులు అంటే న్యూమోనిక్స్, అవధానం, S Q four R S Q four R technique మొదలైనవి. నెక్స్ట్ టాపిక్ విస్మృతి. విస్మృతి గురించి కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ టేబుల్ అయితే కంపల్సరీగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ టేబుల్లో నుంచి కంపల్సరీగా వన్ బిట్ అనేది వస్తుంది ఎగ్జామ్లో, టెట్కి కానీ డిఎస్సి కానీ. Very very important. విస్మృతి గతంలో అభ్యసించిన అంశాలను మరలా చేతనంలోనికి తెచ్చుకోలేకపోవడమే విస్మృతి. విస్మృతిపై శాస్త్రీయంగా ప్రయోగాలు చేసిన శాస్త్రవేత్త ఎబ్బింగ్హాస్. విస్మృతి వక్రరేఖను, ధారణ వక్రరేఖను రూపొందించిన శాస్త్రవేత్త ఎబ్బింగ్హాస్. నేర్చుకున్న మొదటి సమయంలో విస్మృతి అత్యధికంగా సంభవిస్తుందని, కాలం గడుస్తున్న కొద్దీ విస్మృతి సంభవించే శాతంలో తగ్గుతున్న రేటులో పెరుగుతుందని పేర్కొన్నవారు ఎబ్బింగ్హాస్. కాల వ్యవధి విస్మృతి శాతము, ధారణ శాతము ఇరవై నిమిషాలు. ఇరవై నిమిషాలు విస్మృతి శాతం నలభై ఏడు శాతము, ధారణ శాతం యాభై మూడు శాతం. అదే యాభై నిమిషాల్లో విస్మృతి శాతం యాభై శాతము, ధారణ శాతము యాభై శాతం. ఒక రోజులో విస్మృతి శాతం అరవై ఆరు శాతము, ధారణ శాతం ముప్పై నాలుగు శాతం. రెండు రోజుల్లో విస్మృతి శాతం డెబ్బై రెండు శాతము, ధారణ శాతము ఇరవై ఎనిమిది శాతం.
ఆరు రోజుల్లో విస్మృతి శాతం డెబ్బై ఐదు శాతము, ధారణ శాతము ఇరవై ఐదు శాతం. నేర్చుకు నేర్చుకున్న మొదటి నిమిషంలోనే స్మృతి చిహ్నాల నిర్మాణం జరుగుతుందని, దీనినే కన్సాలిడేషన్ అంటారని డంకన్ అనే శాస్త్రవేత్త పేర్కొన్నారు. నేర్చుకున్న మొదటి నిమిషంలోనే స్మృతి చిహ్నాల నిర్మాణం జరుగుతుందని, దీనినే కన్సాలిడేషన్ అంటారని డంకన్ అనే శాస్త్రవేత్త పేర్కొన్నారు. నెక్స్ట్ విస్మృతి కారకాలు. స్మృతి చిహ్నాల క్రమక్షయం. నేర్చుకున్న ఒక నైపుణ్యాన్ని మరలా ఉపయోగించకపోయినట్లయితే దానికి సంబంధించిన స్మృతి చిహ్నాల క్రమక్షయం చెంది విస్మృతి సంభవిస్తుంది. దీనినే అనుపయోగం వల్ల విస్మృతి అంటారు. అనుపయోగం వల్ల విస్మృతి అంటారు. నెక్స్ట్ అవరోధాలు. నేర్చుకున్న లేదా అనుభవించిన రెండు అంశాల మధ్య పోలికలు ఉండటం వల్ల ఒక అంశాన్ని గుర్తుకు తెచ్చుకోవడంలో వేరొక అంశం ఆటంకపరచటానికి ఆటంకపరచడాన్ని అవరోధాలు లేదా జోక్య ప్రభావాలు అంటారు. ఇవి రెండు రకాలుగా కనిపిస్తాయి. అవి పురోగామి అవరోధం, తిరోగామి అవరోధం. పురోగామి అవరోధం: గత అభ్యాసనం ప్రస్తుత అభ్యాసనాన్ని గుర్తుకు తెచ్చుకోవడంలో ఆటంకపరిచినట్లయితే దానిని పురోగామి అవరోధం అంటారు. ప్రసాద్ మొదట తెలుగు పద్యాలను నేర్చుకున్నాడు. తరువాత హిందీ పద్యాలను నేర్చుకున్నాడు. హిందీ పరీక్ష రాస్తుంటే ప్రసాద్కు అన్ని తెలుగు పద్యాలే గుర్తుకు వస్తున్నాయి. దీనికి కారణం పురోగమ పురోగమన అవరోధం. Very very important. ఈ పురోగమ అవరోధం కానీ తిరోగమన తిరోగామి అవరోధానికి సంబంధించిన బిట్ లేకుండా టెట్ పేపర్ కానీ డిఎస్సి పేపర్ కానీ లేదు. అర్థం చేసుకోండి ఎంత ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్ పురోగామి అవరోధం తిరోగామి అవరో అవరోధానికి. ఇక్కడ మీరు కోడ్ చిన్న గుర్తుపెట్టుకోవాలి అంటే పురోగామి అవరోధానికి గత అభ్యాసనం అంటే పాతవి. ఓకే, పాతవి గుర్తు వస్తే కనుక పురోగమన. ఓకేనండి, పాతది పా పాతది గుర్తొస్తే పురోగామి అవరోధం. నెక్స్ట్ తిరోగామి అవరోధం. ప్రస్తుత అభ్యాసనం గత అభ్యాసన అంశాలు గుర్తుకు తెచ్చుకోవడంలో ఆటంకపరిచినట్లయితే దానిని తిరోగామి అవరోధం అంటారు. ఉదాహరణకు సంస్కృతం నేర్చుకున్న తరువాత ఉర్దూ నేర్చుకున్న విద్యార్థి సంస్కృత భాషను మాట్లాడడానికి ప్రయత్నిస్తుంటే అన్ని ఉర్దూ పదాలే గుర్తుకు వస్తున్నాయి. నేర్చుకున్న అంశాల మధ్య పోలికలు ఎక్కువగా ఉన్నట్లయితే అవరోధాలు ఏర్పడతాయి. నెక్స్ట్ దమనము. బాధాకరమైన అంశాలు అచేతనంలోనికి నెట్టివేయడం ద్వారా మర్చిపోవడాన్ని దమనము అంటారు. బాధాకరమైన అంశాలు అచేతనంలోకి నెట్టివేయడం ద్వారా మర్చిపోవడాన్ని దమనము అంటారు. ఉదాహరణకు ఉపాధ్యాయునిచే దండించబడిన విద్యార్థి ఆ సంఘటనను అచేతనంలోనికి నెట్టివేయడం ద్వారా మర్చిపోవడం. నెక్స్ట్ అపసామాన్య విస్మృతి, అమ్నీషియా. అమ్నీషియా, ఫ్యూగ్ వంటి అపసామాన్య విస్మృతులు కూడా విస్మృతికి ప్రధాన కారణాలు. మానసిక కారణాల వల్ల మానసిక కారణాల వల్ల స్మృతి నాశనం సంభవించడాన్ని అమ్నీషియా అంటారు. వ్యక్తి తన వ్యక్తిగత విషయాలు మరచిపోయి కొత్త ప్రదేశానికి వెళ్ళి జీవించడాన్ని ఫ్యూగ్ అని అంటారు. నెక్స్ట్ గమనిక, వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి అవి కూడా డిస్కస్ చేద్దాం. పూర్తిగా అభ్యసించిన అంశాల కంటే సగమే నేర్చుకొని వదిలేసిన అంశాలు ఎక్కువ కాలం గుర్తుంటాయని పేర్కొన్నవారు జైగార్నిక్. జైగార్నిక్ దీన్నే జైగార్నిక్ ప్రభావం అంటారు. నెక్స్ట్, అనేక అంశాల మధ్య విభిన్నంగా ఉన్న విషయం ఎక్కువ కాలం గుర్తుంటుందని పేర్కొన్నవారు వాస్ వాస్న్ వాస్న్ రెస్ రెస్టార్ఫ్ వాస్నా రెస్టార్ఫ్. దీన్నే రెస్టార్ఫ్ ప్రభావం అంటారు. ఇది కొత్తగా ఇచ్చిన బిట్టు. అంతకుముందు జైగార్నిక్ ప్రభావం ఒక్కటే ఉండేది. ఇప్పుడు ఈసారి డిఎస్సిలో కానీ టెట్లో కానీ ఈ బిట్ కంపల్సరీగా వస్తుంది. టెట్లో అంటే టీఎస్ టెట్లో కానీ ఏపీడిఎస్సిలో కానీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది కొత్తగా యాడ్ చేసింది. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో స్మృతి విస్మృతికి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ లేదా ప్రాక్టీస్ బిట్స్ అనేవి మనం డిస్కస్ చేద్దాం. వీడియో నచ్చితే please like me, subscribe me, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you so much. Next వీడియోలో కలుద్దాం.